హైడ్రా పేరిట రేవంత్ వసూళ్లు, వాళ్లకు ఢిల్లీ నుంచి డైరెక్షన్. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మన బండన చెప్తా ఉన్నాడు. పాపం బండన చాలా లేట్గా రిలీజ్ అయ్యిండు. ఇప్పటికైనా ఆ స్టాండ్ మీద ఉండానా? నువ్వు కేంద్ర మంత్రివే, నువ్వు ఆషామాష వ్యక్తివి కాదు. నువ్వు కేంద్ర మంత్రి కాదు, కేంద్ర మంత్రి తరీకలనే మాట్లాడాలి, కేంద్ర తరీకలనే మాట్లాడాలి. బండి సంజయ్ గారు, మీకు ఒక మంచి అవకాశం ఉంది ఇప్పుడు. ఈ హైడ్రా మీద మీరు విచారణ చేపించవచ్చు. ఇప్పుడు హైడ్రా మీద విచారణ చేపిస్తే మీరు కేంద్ర మంత్రులుగా, రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులుగా బీజేపీ డిమాండ్ చేయరు. ఈ హైడ్రా ఏంది, దీని భాగోతం ఏంది, ఈ కథ ఏంది, దీని మీద ఎన్ని వసూలు జరిగినాయి, ఎంత అక్రమ లావాదేవీలు జరిగినాయి, ఎందుకు పెద్ద పెద్దోళ్ళ ఇండ్లు వాళ్ళగొడతలేరు, నోటీసులు ఇచ్చి ఎందుకు ఆపేస్తున్నారు, ఇవన్నిటి వ్యవహారం మీద నువ్వు చర్చ చేయి, నువ్వు డిమాండ్ చేయి. హైడ్రా మీద ఒక సిబిఐ ఎంక్వైరీ చేయమని డిమాండ్ చేయి, రాష్ట్ర ప్రభుత్వాన్ని లేఖ రాయమని డిమాండ్ చేయి, లేకపోతే మీరే కేంద్ర ఏజెన్సీలతో విచారణ చేపిర్రి, భాగవతం తేలిపోతుంది. రేవంత్ గజనీ అయ్యారా? రైతులకు ఇచ్చిన హామీలు ఏమైనాయి? వాళ్ళ కోసం 81,000 కోట్లు ఖర్చు చేస్తామన్నావు, 40,000 కోట్ల రుణమాఫీ చేస్తున్నావు, 17,000 కోట్లు మాత్రమే రిలీజ్ చేసినావు. కాంగ్రెస్ రైతులను మోసం చేసింది. నేటికి 1000 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. హామీలు అమలు చేయకపోతే కాంగ్రెస్ మెడలు వంచుతాం. ఇందిరా పార్కు దీక్షలో బీజేఎల్పీ నేత Eleti Maheshwar Reddy. నిజంగా ఏలేటి మహేశ్వర్ రెడ్డికి సలాం కొట్టాలబ్బా. సరే, ఏ పార్టీ కావచ్చు, ఎట్లా కావచ్చు అని కొంచెం మొండోడు, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. రాష్ట్ర బీజేపీ మొత్తం స్లీపింగ్ మోడ్లో ఉన్నప్పుడు, రాష్ట్ర బీజేపీ నాయకులు మొత్తము రేవంత్ రెడ్డి పంచన చేరినప్పుడు, రాష్ట్ర బీజేపీలో కీలక నాయకులు రఘునందన్ రావు లాంటి వాళ్ళు మొత్తము పోయి రేవంత్ రెడ్డి తోపు తురుము, నువ్వు చాలా పెద్దోనివి అని చెప్పేసి గప్పాలు కొడుతున్నప్పుడు, హైడ్రా లాంటి వాటికి సపోర్ట్ చేస్తున్నప్పుడు బీజేపీలో వ్యతిరేకించినటువంటి మొగోడు మొగాడు Eleti Maheshwar Reddy. ఇలా ఎలాంటి డౌట్ లేదు. 100% గచ్చిగా నిక్కచ్చిగా మాట్లాడుతూ ఉన్నాడు. Are tax బయట పెట్టింది ఈయననే, బి ట్యాక్స్ బయట పెట్టింది ఈయననే, ఎక్సైజ్ శాఖలో జరుగుతున్నటువంటి అవకతవకలు బయట పెట్టింది ఈయననే, మున్సిపల్ శాఖ పరిధిలో వచ్చినటువంటి మన ఉంది కదా, అదేంటి అది అమృత్ స్కీమ్, అమృత్ స్కీమ్లో స్కామ్ జరిగిందని చెప్పింది వీననే. చాలా అంశాల మీద రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఇల్లీగల్ దందాలు, ఇల్లీగల్ వ్యవహారాలు, అక్రమ వసూళ్ల కార్యక్రమాలు చాలా వరకు బయట పెట్టింది Eleti Maheshwar Reddy. నిజంగా సలాం కొట్టాలి, ఆయన ధైర్యానికి ఒప్పుకోవాలి. మొండోడు నిజంగా మొండిఘటం గిట్లా ఉండాలి రాజకీయ నాయకుడు అంటే. నీ తల్లి ఏమవుతుంది ఆయన కానీ మొత్తం రాష్ట్ర బీజేపీ వాళ్ళు మొత్తం స్లీపింగ్ మోడ్లో ఉంటే ఒక మంచి కార్యక్రమం తీసుకున్న ఒకటి, రైతులకు నువ్వు రుణమాఫీ చేస్తావా చెయ్యవా అని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకొని అందరినీ ఆడ వండబెట్టిండు, తీసుకొచ్చి రోడ్డు మీద వండబెట్టిండు బీజేపీ వాళ్ళు అందరినీ. ఇక చూపిస్తున్నాడు, ఇక చూడు, ఇగో అందరిని తీసుకొచ్చి ఒక్కరిని లేకుండా అందరిని పట్టుకొచ్చి ఇక చూడు మొత్తం దీక్ష పెడుతున్నాడు ఆ ధర్నా చౌక్ దగ్గర. ఇక చూడు, ఇది ఉండాలి, ఈ మాత్రం చేయాల్సిందే ఈ మాత్రం. ఇగో ఇక పొద్దుగాల, ఇలా పొద్దుగాల ఇది,
డిస్టర్బెన్స్ అవుతుంది.
ఇలా పొద్దుగాల ఇది. సో 100% ఇట్లా మీరు ఫైట్ చేస్తే ప్రజల పక్షాన మీకు కూడా మద్దతు ఉంటుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు.